యార్, ఎంత ట్రై చేసినా చదవడానికి ఇంట్రెస్ట్ రావట్లే. పదే పదే నా ఫోకస్ మొబైల్ వైపే డైవర్ట్ అవుతుంది. మోటివేషనల్ వీడియోస్ ఎన్ని చూసినా ఆ ఇంపాక్ట్ 5 నిమిషాలు కూడా ఉండట్లే. ఫ్రెండ్స్, 14 to 25 age ఏదైతే ఉంటుందో దానివల్ల మీ లైఫ్ ఇంప్రూవ్ అవ్వచ్చు లేదా నాశనం అయిపోవచ్చు. ఒక్కసారి మీకు మీరు క్వశ్చన్ చేసుకోండి, ఇప్పుడు చదవకపోతే నేను నా లైఫ్లో ఏం చేయాలి, ఫ్యూచర్లో నేను ఏం చేస్తా, ఎప్పటి వరకు పేరెంట్స్ మీద డిపెండ్ అవుతారు, ఎప్పటి వరకు? ఒకటి గుర్తుంచుకోండి, ఇప్పుడు ఏ చదువు అయితే మీకు పెయిన్ఫుల్ అనిపిస్తుందో అదే పెయిన్ ఫ్యూచర్లో మీ హ్యాపీనెస్కి ఒక పెద్ద రీజన్ అవుతుంది. మీరు చదవడానికి ప్లాన్ చేస్తారు, రేపు చదువుతా, ఎల్లుండి చదువుతా, మండే చదువుతా, ఇలా ఎప్పటి వరకు పోస్ట్పోన్ చేస్తారు? ఇలానే చేస్తే ఏదో ఒక రోజు చనిపోయే రోజు కూడా వస్తుంది. అప్పుడు ఎలా అని అంటారా? మీ పేరెంట్స్ మీ మీద ఎన్ని ఆశలు పెట్టుకొని ఉంటారో ఒక్కసారి ఆలోచించండి. మీకోసం వాళ్ళ డ్రీమ్స్ని, చిన్న చిన్న ఆనందాలు కూడా సాక్రిఫైస్ చేస్తారు. వాళ్ళు అంతలా కష్టపడుతుంటే మీరు ఒక 5 నిమిషాలు కూడా చదవలేరా? మీరు జీవితంలో ఏం చేయాలనుకుంటున్నారో ఈ రోజు ఆలోచించండి.